Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల ఇరవై ఒకటవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. అవును, పాత నిబంధనలో పెద్ద కుటుంబం దేవుడిచ్చే దీవెనలు, పిల్లలు లేకపోవడం ఆయన ఇచ్చిన శాపమని భావించేవారు. అయితే కొత్త నిబంధన వచ్చేసరికి ఎక్కువ సంతానం ఉండే దైవ కృపకు నిదర్శనం అని గాని, పిల్లలు లేకపోవడం శాపమని గాని ఖచ్చితంగా చెప్పలేదు. పిల్లలు కలిగి వారి కుటుంబం పెద్దదిగా ఉండి పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకోకపోతే, వారిని క్రీస్తు రక్షణలోనికి వారిని తీసుకురాలేకపోతే పిల్లలు ఉన్న వృధా అవుతుంది. అంతేకాకుండా పిల్లలు లేకపోయినా ఆ తల్లిదండ్రులు విశ్వాసులుగా వారి జీవితాన్ని దేవునికి సమర్పించాలి. సమర్పించి జీవిస్తే అందరికీ దీవెన అవుతుంది. కాబట్టి విశ్వాసులు తల్లిదండ్రులుగా పిల్లలు గాని దేవుని మార్గాలను, ఆజ్ఞలను అనుసరించాలి. వారిని అనుసరించేలా పిల్లలకు నేర్పాలి, నేర్పించాలి కూడా. అలా దేవుని చిత్తంలో ఏ కుటుంబం ఉంటుందో వారి పిల్లలు దేవుని స్వాస్థ్యముగా, బహుమానముగా అవుతారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేర్చునుగాక. ముఖ్యంగా ఈరోజు నాకొక గర్భఫలమును తండ్రి అయిన దేవుడు ఇచ్చి ఉన్నారు. చాలా శ్రమలు పడి చనిపోతాడు అని చెప్పిన డాక్టర్లు దేవుడు చేసిన అద్భుత కార్యము, నాకొక కుమారుణ్ణి దేవుడు ఇచ్చున్నాడు. ఆ కుమారుణ్ణి దేవుని సేవకుడుగా కొన్ని సంవత్సరాల ముందే, అనగా పెళ్లికి ముందే చదువుకునే టైంలో నేను సమర్పించుకున్నాను. నాకు పెళ్ళైన తర్వాత ఎవరినిచ్చినా సరే, నువ్వు కుమార్తెనిచ్చినా కుమారునిచ్చినా మొదటి ఫలం నీకే, మీ సేవ చేయాలి అని తీర్మానం చేసుకున్నాను.
ఆ సాక్ష్యము చాలా పెద్దది. మరొక దినమున ఆ సాక్ష్యమును మీకందరికీ తెలియజేయటం జరుగుతుంది. మీ అందరితో పంచుకుంటాను. ఈ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మాకు కాపాడుతున్నందుకు, మమ్మల్ని దీవిస్తున్నందుకు, మమ్మల్ని నడిపిస్తున్నందుకు, మమ్మలను బ్రతికింప చేస్తున్నందుకు మీకు వందనాలు. ఎంతోమంది ఈ రోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు. అందులో మమ్మల్ని శ్రేష్ఠులుగా ఉంచి మాకు మరొక మరుసటి మంచి దినమును, మంచి వాగ్దానమును ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతోమంది తల్లిదండ్రులు బిడ్డల కోసం వేచి చూస్తున్నారు, మీ మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, అనేక చోట్లకు వెళ్ళి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ బహుమానం ఇచ్చేవారు మీరే అని మేము తెలుసుకోలేకపోతున్నాం. కొంతమంది తెలుసుకుంటున్నా కూడా మీ యొక్క మార్గంలో ఆ బిడ్డలను పెంచడం లేదు. నాయన, ఈరోజు ఎంతమంది అయితే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారికి నూతన దయాకిరీటమును పక్షిరాజు యవనమలే కృతదగినట్లు వారికి క్రొత్త యవనమును దయచేయండి. బిడ్డలకు ఆరోగ్యమును, సంతోషమును, దీవెనలను ఇవ్వండి. ఆయన, ఎంతో మంది బిడ్డలు ఈరోజు పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లి రోజు చేసుకుంటున్నారు. వారికి ఆశీర్వాదమునిచ్చి వారిని దీవించండి. వారు కలిసిమెలిసి జీవించడానికి అటువంటి కృపను వారికి దయచేయండి. అలాగే ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించండి. వారికి ఆరోగ్యమును దయచేసి వారికి పరిచర్య చేస్తున్న హాస్పిటల్ వారిని, అలాగా డాక్టర్లను, నర్సులను వారికి దీవించండి, వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతో మంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. ప్రతి కుటుంబానికి నో ప్రతి ఒక్క జీవితానికి ఒక కుటుంబము, ఒక గృహము అవసరము. నాయన, ఆ గృహంలో ప్రతిరోజు కుటుంబ ప్రార్థనతో మీ పాద సన్నిధిలో ప్రార్థించడానికి అటువంటి ధన్యతను ఆ బిడ్డలకు దయచేయండి. నూతన గృహం కట్టుకుని అందులోకి వెళుచున్న వారికి ఈ రోజున వారందరికీ మీ యొక్క దీవెనలు ఇచ్చి, సంతోషమునిచ్చి, ఆనందముతో మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని వారికి తెలియచేయండి. అలాగే ఎంతో మంది బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు. ప్రయాసముతో పడి దూరదేశాలకు వెళ్ళి పనిచేస్తూ జీతమును యొక్క తీసుకుంటున్నారు. ఆయన ఆ జీతమును ఫలింపచేయండి, దీవించండి. నీ యొక్క ఆ యొక్క జీతమును కుటుంబ అవసరతలకు వాడుకోవడానికి, అలాగే మీ యొక్క సువార్తకు కావలసిన ఆ యొక్క పరిచర్యకు కావలసిన ఆ యొక్క వాటికి ఉపయోగించడానికి మాకు జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసముతో ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. వారందరికీ దీవించండి. వారి ప్రయాణాలలో, వారి వారి యొక్క చేయుచున్న ఉద్యోగాలలో తోడుగా ఉండండి. నాయన, ఎంతోమంది బిడ్డలు ఒంటరిగా ఎడారులలో యొక్క యజమానుల దగ్గర బానిసలుగా వారిని వారికి సమాధానం లేక వారు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వారందరినీ కాపాడండి, వారికి తోడుగా ఉండండి నాయన. ప్రతి ఒక్క బిడని మీ మార్గంలో నడిపించుకునడానికి వారికి జ్ఞానం దయచేస్తారని, మీ ఇరుకైన మార్గములో మేము తెలుసుకుని ఆ విశాల మార్గమునకు వెళ్ళడానికి సహాయం అందిస్తారని నాయన మాకు తోడుగా నీడగా ఉండి ప్రతి దినము మాకు నూతన దినమునిస్తున్నందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. అందరికీ మరొకసారి నూతన దినమునకు శుభాకాంక్షలు. అందరికీ వందనములు. ఈరోజు ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని పని చేయండి. ఆమేన్.